Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో నూనె క్యాన్ల జిడ్డు మనం ఎక్కువ శ్రమ పడకుండా బాగా రుద్ది రుద్ది కడగకుండా జస్ట్ ఈ వాటర్ పోస్తే చాలండి, క్షణాల్లోనే నూనె క్యాన్ల జిడ్డు మటుమాయం అయిపోయి కొత్తవిలాగా తలతల మెరుస్తాయి. ఇది చేసుకోవడం కూడా చాలా సింపుల్. అన్నీ మన ఇంట్లో ఉన్న వాటితోటే ఈజీగా చేసుకొని ఈ నీళ్ళల్లో కనుక మనం ఆ క్యాన్లు నూనె క్యాన్ల మీద ఈ నీళ్ళు పోస్తే చాలండి, జిడ్డు మొత్తం వదిలిపోయి తల తల మెరిసిపోతాయి. మనం ఎక్కువగా రుద్దాల్సిన అవసరం అస్సలు లేదు. చూడండి ఎలా చేసుకోవాలో కూడా చెప్పేస్తాను. ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకొని స్టవ్ మీద పెట్టేసేయండి. పెట్టిన తర్వాత ఒక స్పూన్ ఉప్పు వేయండి. మనం వంటలో వేసుకునే ఉప్పు సాల్ట్ ఒకటి రెండు స్పూన్లు వేసుకోండి. మీరు ఎక్కువ క్లీన్ చేయాలనుకుంటే ఎక్కువ నీళ్ళు తీసుకొని రెండు స్పూన్లు వేసుకోండి. జస్ట్ ఒకటి రెండు క్యాన్లు అయితే మామూలుగా ఒక హాఫ్ లీటర్ అన్ని వాటర్ తీసుకొని అందులో ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ వంట సోడా, బాగా గుర్తుపెట్టుకోండి వంట సోడా, సోడా ఉప్పు అని కూడా అంటాము. అది వేసిన తర్వాత కొంచెం సర్ఫ్, కొంచెం జస్ట్ కొంచెం అంటే కొంచెం చాలు, ఎక్కువ అవసరం లేదు. తర్వాత మీ దగ్గర వెనిగర్ ఉంటే వెనిగర్ వేసుకోండి, వెనిగర్ లేకపోతే ఇలా నిమ్మకాయని పిండేయండి. ఈ రెండిట్లో ఏదైనా వేసుకోవచ్చు, వెనిగర్ కానీ నిమ్మకాయ కానీ ఏది వేసినా కూడా జిడ్డుని క్షణాల్లో వదిలిస్తాయండి. ఇవన్నీ ఇందులో వేసినవన్నీ మనం జిడ్డుని మనం రుద్దకుండానే ఆ నీళ్లు పోస్తేనే చాలు, మొత్తం వదిలిపోతుంది. తల తల కొత్త వాటిలాగా మెరుస్తాయి. ఇప్పుడు నిమ్మకాయ కూడా పిండేసాం కదా, బాగా గుర్తుపెట్టుకోండి. నీళ్ళు తీసుకొని అవి స్టవ్ మీద మరిగించి, మరిగించిన నీటిలో ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూను సోడా ఉప్పు, అలానే కొంచెం సర్ఫు, ఒక నిమ్మకాయ, ఇవి పిండేసేయండి. నిమ్మకాయ లేకపోతే వెనిగర్ కొంచెం ఒక ఒక మూత వెనిగర్ వేయొచ్చు, లేదనుకుంటే ఒక చెక్క నిమ్మ వద్ద పిండేసినా సరిపోతుంది. చూడండి, ఈ నీళ్ళని ఇలా వేడిగా ఉన్నప్పుడే వాటి మీద పోసేయండి. ఇలా నూనె క్యాన్లకి పైన లోపల పక్క పోసామంటే చాలు, జిడ్డు బాగా పట్టేస్తూ ఉంటాయి కదా, మనం డైలీ క్లీన్ చేయాలంటే అవ్వదు. ఇంకా నూనె క్యాన్లతో పాటుగా ఇలా మనకి కత్తులు ఇవి ఉంటాయి కదా, చాపర్లు అవన్నీ ఉంటాయి, వాటిని కూడా మనం ఇలా ఈ వాటర్లో పెట్టామంటే వాటికున్న జిడ్డు కూడా పోయి అవి షార్ప్ కూడా వస్తాయండి. ఇలా కొంచెం కొంచెంగా పూర్తిగా పోసేయండి, లోపల కూడా పోసుకోండి. ఇలా అప్పుడప్పుడు మనం నూనె క్యాన్లని క్లీన్ చేసుకున్నామంటే చాలు, అవి ఎప్పుడు చూసినా కూడా కొత్త వాటిలాగా ఉంటాయి. ఒక్కోసారి చూడండి బాగా జిడ్డు అయిపోయి అసలు పట్టుకోవడానికి కూడా వీలు లేనంత జిడ్డుగా పట్టిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే జస్ట్ ఒక్క పదిహేను రోజులకు ఒకసారి చేసినా లేదంటే నెలలో ఒక్కసారి చేసినా చాలండి. ఇలా చేయడం వల్ల మళ్ళీ తొందరగా జిడ్డు పట్టకుండా ఉంటుంది. కావాలంటే మీరు ట్రై చేయొచ్చు, ఇది బాగా యూజ్ అవుతుంది. నేను ఎప్పుడు ఇలానే చేస్తాను కాబట్టి నా నూనె క్యాన్లు చూడండి ఎక్కువ జిడ్డు అస్సలు ఉండవు, నెలకు ఒకసారి చేసినా సరిపోతుంది. చూసారు కదా, ఇలా నీళ్లు పోసేసిన తర్వాత ఒక్క ఐదు నిమిషాలు వదిలేయండి. పైన లోపల పక్క నీళ్లు పోసి చుట్టూ తిప్పేసాం కదా, ఒక్క ఐదు నిమిషాలు వదిలేసి ఆ నీళ్ళు కొన్ని మిగిలిచ్చాం కదా లాస్ట్లో గిన్నెలో, ఆ నీళ్ళల్లోనే కొంచెం విమ్ లిక్విడ్ వేయండి. కొంచెం అంటే కొంచెం చాలు.
విమ్ లిక్విడ్ వేసిన తర్వాత ఆ ముందు మనం ఏ నీళ్ళలో అయితే నానబెట్టామో వాటిలోనే కొంచెం తడి చేసుకుంటూ ఇలా మొత్తాన్ని రుద్దేసేయండి. అన్నిటిని మీరు ఏవి కడగాలనుకుంటే వాటిని మీరు ఎక్కువ శ్రమ అస్సలు తీసుకోవాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఇలా రుద్దితే చాలు, జిడ్డు వదిలిపోతుంది. తల తల కొత్త వాటిలాగా మెరిసిపోతాయి అనమాట. స్టీల్ కదా, ఆ స్టీల్ మళ్ళీ కొత్త వాటిలాగా ఉంటాయండి. మన నీడ మనకే కనిపించే అంతగా ఉంటాయి. చూడండి, ఇలా చేసుకోవడం వల్ల చాకులు కూడా జిడ్డు పిడులకు చిన్న జిడ్డు కానీ కత్తులు కొన్ని జిడ్డు కానీ పోయి షార్ప్గా వస్తాయి, కొత్త వాటిలాగా కూడా ఉంటాయి. చూడండి, మొత్తాన్ని ఇలా రుద్దేసుకున్న తర్వాత మామూలు నీళ్ళతోటి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. వాటిని బాగా ఎండబెట్టుకున్న తర్వాత మళ్ళీ మనం నూనె పెట్టేసుకుంటే అయిపోతుంది. అందులో చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. అసలు నూనె క్యాన్లు అంటే ఎవరైనా నమ్ముతారా? ఎందుకంటే నూనె క్యాన్లు చాలా జిడ్డు పట్టి ఉంటాయండి. అసలు పట్టుకోవడానికి కూడా రాకుండా, పట్టుకున్నా కానీ జారిపోకుండా, మనం ఎంత క్లీన్ చేసినా ఎంత జాగ్రత్త పడినా జిడ్డు పడుతూనే ఉంటాయిగా. అలా కాకుండా ఉండాలంటే మీరు నెలకి ఒక్కసారైనా ఈ నీళ్ళతోటి మీ నూనె క్యాన్లు క్లీన్ చేసుకున్నారంటే చాలండి, ఎక్కువ రోజులు కొత్త వాటిలాగా తల తల మెరుస్తూ ఉంటాయి జిడ్డు పట్టకుండా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.